అంతర్జాతీయ చలనచిత్రోత్సవానికి జ్యూరీ సభ్యుడిగా karimnagar కు చెందిన Ponnam Ravichandra ఎంపికయ్యారు. స్పెయిన్ దేశంలోని బార్సిలోనా పట్టణంలో 31వ ఆల్టర్నేటివ్ చిత్రోత్సవంలో పాలు పంచుకోనున్నారు. ప్రస్తుతం Ponnam Ravichandra Karimnagar ఫిలిం సొసైటీ అధ్యక్షులుగా ఉన్నారు. Federation of Film Societies of India Southern Region Assistant General సెక్రటరీగా Ponnam Ravichandra ఎంపికయ్యారు. ఈ ఏడాది నవంబర్ 14 నుండి 23వ తేదీ వరకు చిత్రోత్సవాలు జరగనున్నాయి. స్పెయిన్ దేశం నుండి లౌర్దేష్ ఫెక్సియా, నార్వే దేశం నుండి విలియం సవేరెసెన్, ఇండియా నుండి పొన్నం రవిచంద్రలను జ్యూరీ సభ్యులుగా నియమిస్తూ International Federation of Film Societies jury coordinator Atle Hunanes Isaksen లేఖను పంపించారని Federation of Film Societies of India Southern Region కార్యదర్శి ప్రకాష్ రెడ్డి తెలిపారు. డాక్టర్ Ponnam Ravichandra గతంలో నంది సినిమా అవార్డుల జ్యూరీ సభ్యుడిగా, Portugal International Film Festival jury సభ్యుడిగా పనిచేశారు.